హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. కళ్యాణ్ని ఇంటికి రప్పించడం ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. పండక్కి ఒక పూట పూజ కోసం నేను పిలుస్తాను, వాళ్ళని శాశ్వతంగా ఇంట్లో ఉంచే బాధ్యత నీది అని రాజ్తో అంటుంది ఇందిరాదేవి. ఇంటికి వచ్చిన అప్పుని అవమానించి పంపిస్తాను అని రుద్రాణితో అంటుంది ధాన్యలక్ష్మి. ఇంటికి వచ్చిన అప్పుని గుమ్మంలోనే అవమానిస్తుంది ధాన్యలక్ష్మి. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా మిగిలాయి. ఇక ఆగస్టు 26వ తేదీ ఎపిసోడ్ 498లో ఏం జరిగిందంటే, కావ్య మంగళహారతి పాడటంతో పూజ ముగుస్తుంది. తర్వాత అక్క చెల్లెళ్ళు ముగ్గురు వారి భర్తల దగ్గర ఆశీర్వచనాలు తీసుకుంటారు. అపర్ణ వచ్చిన వాళ్లకి భోజనాలు వడ్డించమనటంతో ఆ కార్యక్రమాలు ప్రారంభిస్తారు కావ్యవాళ్లు. భోజనాలు వడ్డిస్తున్న అప్పు విస్తట్లో ముందుగా కూర వడ్డించకుండా అన్నం వడ్డిస్తుంది. ఆ మాత్రానికే ఓ ముత్తైదువ ఇంటికి శుభానికి పిలిచారా, అశుభానికి పిలిచారా, విస్తట్లో ముందుగా ఏది వడ్డించాలో తెలియదా అని కోప్పడుతుంది. వెంటనే ధాన్యలక్ష్మి అందుకుని ఇంటికి వచ్చిన వాళ్ళని ఇలాగే అవమానిస్తావా, ఆ మాత్రం జ్ఞానం లేదా, మీ అమ్మానాన్న ఇలాగే పెంచారా అంటూ కోడలిపై కోప్పడుతుంది. చిన్నపిల్ల తెలియక పొరపాటు చేసింది, సర్ది చెప్పాల్సింది పోయి అలా కేకలు వేస్తావేంటి అని ధాన్యలక్ష్మిని కోప్పడుతుంది ఇందిరాదేవి. మా చెల్లెలికి చిన్నప్పటినుంచి తన చదువు ఆట తప్పితే ఇలాంటి విషయాలు పెద్దగా తెలియవు, పెద్ద మనసుతో క్షమించండి అంటుంది కావ్య. తర్వాత ఆ విస్తరి మార్చి వేరే విస్తరిలో భోజనం వడ్డిస్తుంది. వాయినాలు ఇచ్చేటప్పుడు కూడా ముందు బొట్టు పెట్టకుండా వాయనం ఇవ్వకూడదు అంటూ మళ్లీ అప్పుని అవమానించే ప్రయత్నం చేస్తుంది ధాన్యలక్ష్మి. అపర్ణ ఆమెని మందలించి ముగ్గురు అక్క చెల్లెల చేత వచ్చిన వాళ్లకి వాయినాలు ఇప్పిస్తుంది. వచ్చిన వాళ్లలో ఒక ఆవిడ ఎవరు ఏమనుకున్నా నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతాను, ఏది ఏమైనా ఆ అమ్మాయి ఈ దుగ్గిరాల కుటుంబానికి కోడలిగా సరిపోదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిగిలిన వాళ్లు కూడా వెళ్ళిపోయిన తరువాత కళ్యాణ్ వాళ్ళు బట్టలు మార్చుకుని కిందికి వస్తారు. వాళ్ళని చూసి ఇంట్లో వాళ్ళు షాక్ అవుతారు. నేను వెళ్తాను అన్నయ్య అంటాడు కళ్యాణ్. ఉండిపోవచ్చు కదా, అక్కడికి వెళ్ళి కష్టపడటం ఎందుకు అంటాడు రాజ్. కష్టమంటే నీ దృష్టిలో ఏమిటన్నయ్యా? డబ్బులు లేకపోవడం కష్టం కాదు, కానీ ఇలా ఇష్టం లేని వాళ్ల మధ్యలో ఉండటం కష్టం. అయినా నేను ఇక్కడికి ఉండిపోవాలని రాలేదు తాతయ్య, వాళ్ల పెద్దరికం నిలబెట్టడం కోసం ఇక్కడికి వచ్చాను, నాకు ఇలాంటి అవమానాలు జరుగుతాయని ముందే తెలుసు అంటాడు కళ్యాణ్.
అసలు నేను ఏమన్నానని నువ్వు అలా మాట్లాడుతున్నావ్ అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకేం అనాలి, కొత్త కోడలిని అడుగడుగునా అవమానిస్తూనే ఉన్నావు, వాళ్లకుగా వాళ్ళు ఇక్కడికి రాలేదు, మేము వెళ్ళి బ్రతిమాలుకుంటే ఇక్కడికి వచ్చారు అంటుంది ఇందిరాదేవి. వచ్చిన ఆవిడ కూడా అంది కదా అప్పు ఇంటి కోడలుగా సరిపోదని అంటుంది ధాన్యలక్ష్మి. అసలు ఆ పేరంటాలని ఎవరు పిలిచారు, అలా మాట్లాడటానికి ఎంత ఇచ్చారు, అప్పుని అవమానించడానికి మీరు ఎంత ప్లాన్గా ఉన్నారు అంటుంది స్వప్న. మనసులో ఇంత కుళ్ళు పెట్టుకుని వాళ్ళు ఇంటికి రావడానికి ఒప్పుకున్నావా అంటుంది అపర్ణ. నన్ను అంటున్నావు కాని ఒకప్పుడు నువ్వు కూడా నీ కోడల్ని అంగీకరించలేదు, నువ్వు నాకు చెప్తున్నావా అంటుంది ధాన్యలక్ష్మి. నేను తప్పు చేశాను, చేయలేదు అనటం లేదు, కానీ తప్పు చేశాను అని తెలిసిన తర్వాత పడే బాధ గురించి నీకు తెలియదు. అందుకే ఇప్పుడు ఆ తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నాను. నువ్వు కూడా అలాంటి తప్పు చేయకు, ఆ పాపం శాపంలా నిన్ను బాధిస్తుంది అంటుంది అపర్ణ. అయినా వాళ్ళు అన్ని మాటలు అంటూ ఉంటే అలా మౌనంగా ఉన్నావేమీ, చిన్న విషయానికే బుర్రలు బద్దలు కొడతావు కదా అని చెల్లెలిపై కోప్పడుతుంది స్వప్న. నాకు ఇక్కడ ఇలా జరుగుతుందని ముందే తెలుసు, అదే విషయం అప్పుతో అంటే తన వల్ల ఎలాంటి గొడవ జరగదు అని నాకు మాట ఇచ్చింది. చివరి వరకు తన మాట నిలబెట్టుకుంది అంటాడు కళ్యాణ్. వాళ్ళిద్దరూ ఇక్కడే ఉండాలి అని ఇందిరా దేవి ధాన్యలక్ష్మితో అంటుంది. ఎందుకు ఉండాలమ్మా, ఇలాంటి అవమానాలు ప్రతిరోజు పడటానికా? అక్కర్లేదు, నా కొడుకు భార్యని పోషించుకోలేనంత అసమర్థుడు కాదు అంటాడు ప్రకాష్. తర్వాత కొడుకుతో మాట్లాడుతూ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ప్రశాంతంగా బ్రతకండి అంటాడు. అప్పుడు కావ్య అప్పు దగ్గరికి వచ్చి వెళ్ళండి, తల ఎత్తుకుని మళ్ళీ ఈ ఇంటికి వచ్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయి, అప్పుడు మిమ్మల్ని అన్నవాళ్లు తలదించుకుంటారు అంటుంది. కళ్యాణ్ భార్యను తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.